డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. మార్కాపురంలో ఏసీబీ ఆకస్మిక దాడులు, ఇరిగేషన్ ఆఫీసులో సోదాలు, ముప్పై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు. పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు లంచం డిమాండ్ చేయడంతో కాంట్రాక్టర్ ఏసీబీని ఆశ్రయించారు. దీంతో ఏసీబీ డీఎస్పీ శిరీష తన సిబ్బందితో కలిసి సోమవారం ఇరిగేషన్ కార్యాలయంపై దాడులు నిర్వహించారు. కాంట్రాక్టర్ నుంచి ముప్పై వేలు లంచం తీసుకుంటున్న సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావుని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అభివృద్ధి పనులు చేసిన పెండింగ్ బిల్లులకు లంచం డిమాండ్ చేయడంతో కాంట్రాక్టర్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ డీఎస్పీ శిరీష పన్ని ఇరిగేషన్ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు నేరుగా కాంట్రాక్టర్ నుంచి లంచం తీసుకుంటుండగా డీఎస్పీ శిరీష తన సిబ్బందితో కలిసి దాడి నిర్వహించారు. దీంతో లంచం తీసుకుంటున్న సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు ఏసీబీకి పట్టుబడ్డారు. ఏసీబీ దాడుల్లో ఇన్స్పెక్టర్ రమేష్ బాబు, శేషు, ప్రసాద్, మస్తాన్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
రా రమేష్. అండి అందరికీ ఈరోజు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఆఫీస్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆ, కార్యాలయము ఆ, మార్కాపూర్ ఇరిగేషన్ స్పెషల్ డివిజన్ ఆఫీస్లో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది. కంప్లైంట్ వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అనేసి అతను పాత మూడు వర్క్స్ ఇక్కడ చేశారు. మూడు అభివృద్ధి పనులు చేసేసి అతని బిల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు ఆ పెండింగ్ బిల్స్ యొక్క వాటిని అప్రూవల్ చేయడానికి, తర్వాత వర్క్ స్లిప్పులు ప్రిపేర్ చేయించేసి వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్తో అప్రూవల్ చేయించడానికి ఇక్కడ ఎస్ఓ గారైన శ్రీనివాసరావు, కె శ్రీనివాసరావు సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. అతను ముప్పై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. సో కంప్లైంట్ ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఈరోజు మళ్ళీ కంప్లైంట్ ఆ, వెళ్ళగా అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు, డబ్బులు ఇచ్- ఇస్తున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది.
మేడం, మద్యం బాటిల్స్ ఏవో ఉన్నాయి అని చెప్పేసి వచ్చిన సమాచారం లోపల.
అవి ఇంకా వెరిఫై చేస్తున్నామండి. మొత్తం అన్ని ఆ, అతని ర్యాక్స్ అవన్నీ కూడా సెర్చ్ చేస్తున్నాము.
రెండు క్వార్టర్స్ దొరికాయి అని చెప్పేసి సమాచారం.
అదే సెర్చ్ చేస్తున్నాము. మొత్తం సెర్చ్ చేసిన తర్వాత మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్డేట్ ఇస్తాం మళ్ళీ.
నీరు.